ఈ నగల్ని ఇప్పుడు తీసుకువెళ్ళు. ఆ అబ్బాయి వస్తువుల్లో వీటిని పెట్టేశాయి.
దాచిపెట్టాలా? ఎందుకోసం అమ్మా?
ఎందుకంటే నేను ఆ అబ్బాయి మీద దొంగతనం అంటగట్టి ఈ ఇంటి నుంచి బయటికి పోయేలా చేస్తాను.
అమ్మా, ఎక్కువగా చేస్తున్నారు. ఇంత ఆస్తి పెట్టుకుని మీరేం చేస్తారు?
సుబ్బు, నువ్వు ఈ విధంగా మారిపోయావంటే అప్పుడు నేను నీ గురించి కూడా ఆలోచించాల్సి ఉంటుంది.
అమ్మా, నేను వెళ్తాను. ఇంతకు ముందు కరెక్ట్గానే చెప్పారు, తప్పు చేసే వాళ్ళ పరిస్థితి తప్పుగానే ఉంటుందని.
జానకినాథ్ సహాయము చేసెను, జానకినాథ్ సహాయము చేసెను, ఎవరు హాని చేసెను లేనరుడు. జానకినాథ్ సహాయము చేసెను, జానకినాథ్ సహాయము చేసెను, ఎవరు హాని చేసెను లేనరుడు. జానకినాథ్ సహాయము. ఆ జానకినాథ్ సహాయము చేసెను, జానకినాథ్ సహాయము చేసెను, ఎవరు హాని చేసెను లేనరుడు. జానకినాథ్ సహాయము.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యో, ఏంటిది? ఇది మా పూర్వీకుల నగలని మా అమ్మ ఎప్పుడో చెప్పింది. నిన్న రాత్రి కూడా అవి నా దగ్గరే ఉన్నాయి. కానీ ఇప్పుడు అవి ఎక్కడికి పోయాయో తెలియడం లేదే. ఇప్పుడు నేను ఏం చెయ్యను? భూమిలో కూరుకుపోయాయా లేక ఆకాశంలోకి ఎగిరిపోయాయా? మా అమ్మ నగలన్నీ పోయాయే, నేను బాగా మోసపోయానే, ఇప్పుడేం చేయను? అరే బావురి, అది తెలిస్తే నేనెందుకు ఇలా ఏడుస్తాను?
గుర్తెచ్చుకోండి అత్త, ఇక్కడ ఎక్కడో మర్చిపోయి పెట్టేసి ఉంటారు. వయసు అవుతేనే మతిమరుపు రావడం సహజం.
ఇదంతా నా దౌర్భాగ్యం. అంతేకాకుండా తెలియని వాళ్ళు ఇంట్లోకొస్తే మరి ఇలాంటి సంభవాలు జరగకపోతే జరిగిన దాంట్లో ఎలాంటి ఆశ్చర్యం అస్సలుండదు.
మీరేం చెప్పాలనుకున్నా క్లియర్గా చెప్పండి అత్త.
ఈ అబ్బాయి దొంగ.
అత్తగారు మాట్లాడేటప్పుడు మాటలు తిన్నగా రానివ్వండి,
ఇలా చూడండి అల్లుడు గారు, నేను ఆలోచించకుండా అర్థం చేసుకుండా ఊపిరి కూడా వదలను. కానీ మీరు ఈ పిల్లాడు దొంగ కాదని మీరు ఖచ్చితంగా ఎలా చెప్పగలరు?
ఎందుకంటే నా మనసు చెప్తుంది.
నాకు ఇంతకు ముందే అనుమానంగా ఉంది, ఈ కుర్రాడు సాధారణమైన మనిషి కాదని. ఇతను మనిషే కాదు.
సుప్పంటికి సడన్గా ఏమైంది?
నాకేం తెలుసు, పొద్దుట్నుంచి ఏదో పిచ్చోళ్లాగానే ప్రవర్తిస్తున్నాడు. రేయ్, మళ్ళీ నువ్వు తాగేసొచ్చావా ఏంటి? ఇక నుంచి వెళ్ళు, వెళ్ళు, వెళ్ళమంటున్నాను, వెళ్ళు.
అమ్మా,
ఇలా చూడండి అల్లుడు గారు, ఇక్కడుండేవాళ్ళందరూ ఇంట్లో ఉండేవాళ్లే. ఇదిగో ఈ అబ్బాయి వచ్చిన తర్వాతే ఇంట్లో మొదటిసారిగా దొంగతనం జరిగింది కదా. ఏం జరిగిందో ఇప్పుడే అందరికీ తెలిసేలా చేస్తాను.
చూసారా అల్లుడుగారు, మీ కళ్ళతో చెప్పి మీ మనసుతో కూడా నిజమేంటో చెప్పమనండి.
ఇదేంటిది మారుతి?
నగలు.
ఇది నాకు తెలుసు. అదలేక ఇక్కడికి వచ్చింది.
అది వీళ్ళనే అడగండి. ఇదంతా వీళ్ళ కుట్రే.
అయ్యయ్యయ్యో, దొంగతనం చేసి మంచోళ్లాగా నటించేస్తున్నాడు. సుబ్బు కూడా నిజమే చెప్పాడు, వీడసలు మనిషే కాదు. వీడెప్పుడు మనింట్లో అడుగు పెట్టాడో అప్పట్నుంచి మనింట్లో ఏదో ఒక అశుభం జరుగుతూనే ఉంది. ముందు నా కాలు విరిగిపోయింది, ఆ తర్వాత నా చెయ్యి, ఆ తర్వాత మా అన్నయ్య సాధు బైల్వాన్ చనిపోయాడు.
ఇప్పుడు నీ సర్వనాశనం కూడా తథ్యం.
నువ్వు నన్ను సర్వనాశనం చేస్తావా? నువ్వు ఎలాగ నన్ను సర్వనాశనం చేస్తావో అది చూస్తాను.
అమ్మా, అమ్మా.
లేదు, వీడొకడు చంపేసేలా ఉన్నాడు. అయ్యయ్యో, ఇంటి మొత్తాన్ని నాశనం చేయకుండా వెళ్ళడు. ఇలా చూడు, నువ్వు నీ మనసు చెప్పిందే చేస్తూ ఉండు. అయ్య బాబోయ్ నాయనో.
ఇంటి నుంచి బయటికి వెళ్ళు. చెప్పాను కదా, బయటికి వెళ్ళు. ఎందుకు వెళ్ళట్లేదు?
నేను ఇక్కడికి రామేశ్వరిని రక్షించడానికి వచ్చాను. ఇక నన్ను ఎవరు, మీరు కూడా ఇంట్లో నుంచి బయటికి పంపించలేరు. జై శ్రీరామ్.
అయ్యగారు, ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఒక చెడు వార్త. నిన్న రాత్రి అశోక్ని ఎవరో చంపేశారు.
ఒకవేళ ఇది కూడా తన పనే అయి ఉంటుంది.
అత్తగారు, మీరు కాసేపు మాట్లాడుకుంటుండండి.
ఎలాగో పోండి, నాకెందుకులే. ఈ కాలంలో మంచివాళ్ళకి స్థానం లేదు.
రామేశ్వరి, ఇటు రామ్మా, ఇటు చూడు. మీ నాన్నంటే నీకు ఇష్టమేనా?
అవును.
నేను ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఈ అబ్బాయి ఈ ఇంట్లో ఉండకూడదు.
కానీ నాన్న,
ఇదిగో చూడు, మీ నాన్న చెప్తే వినవా నువ్వు?
అలాంటిదేమీ లేదు నాన్న.
ఇటు చూడు, ఇది నా మీదొట్టు.
సారీ మిత్రుడా, నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలి.
నేను ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళను రామేశ్వరి.
నాన్న కోపంగా ఉన్నారు, నువ్వు వెళ్ళే తీరాలి.
ఒకవేళ నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చీకటైపోతుంది. గుర్తుందా? నేను నీకు ముందే చెప్పాను కదా, ఒకవేళ నేను ఇక్కడికి వచ్చానంటే నువ్వు చెప్పినా కూడా నేను వెళ్ళను అని.
ప్లీజ్ నువ్వు వెళ్ళు.
ఎవరు చెప్పినా గానీ నేను ఇక్కడి నుంచి వెళ్ళను. నువ్వు చెప్పినా వెళ్ళను.
అయితే సరే, శ్రీరాముడి మీద ప్రమాణం.
అమ్మ రామేశ్వరి, ఆగమ్మా, ఎటువంటి తప్పు చెయ్యొద్దు. అమ్మా.
సరే, నేను వెళ్తాను. గుర్తుంచుకో, నువ్వు ఈ రేఖని ఎప్పుడూ దాటి వెళ్ళకూడదు. నువ్వు ఈ రేఖ లోపల ఉన్నంత వరకు నువ్వు సురక్షితంగా ఉంటావు.
అలా అయితే నా ఫ్రెండ్ హనుమాన్ ఎలా చూడాలి? లేదు, ఇది నేను చేయలేను.
దాటితే నీ ఫ్రెండ్ హనుమాన్ మీద ఒట్టు. సరే, నేను వెళ్తాను. గుర్తుంచుకో, నువ్వు ఈ రేఖని ఎప్పుడూ దాటి వెళ్ళకూడదు. నువ్వు ఈ రేఖ లోపల ఉన్నంత వరకు నువ్వు సురక్షితంగా ఉంటావు.
అలా అయితే నా ఫ్రెండ్ హనుమాన్ ఎలా చూడాలి? లేదు, ఇది నేను చేయలేను.
దాటితే నీ ఫ్రెండ్ హనుమాన్ మీద.